సార్, పవన్ కళ్యాణ్ని అడుగడుగునా అడ్డుకుంటున్నారు. నిన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు కూడా ఎవరో గజమాల వేస్తానంటే వేయనివ్వలేదట. కనీసం వాళ్ళు ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళకి అభివాదం చేద్దామన్నా ఛాన్స్ ఇవ్వకుండా ఆపేరు అన్నది మరొక పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నాయి. ఇది ఈ రకంగా ఆపడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉంటుందా?
అదే మంచిది కాదు, ఇవన్నీ ఆయనకే ప్రచారం తెచ్చిపెడతాయని అన్నాను కదా నేను. అలాగే ఈ వాలంటీర్లకు సంబంధించి కూడా కేసు పెట్టడం, అప్పుడెప్పుడో పెట్టిన గుంటూరు దగ్గర పెట్టిన కేసు అది నిన్న కూడా ఫాలో అప్ చేయడం, ప్రతిదీ ప్రచారమేనండి.
అవును
ఆయన వెళ్ళాడంటే ఆయనకు ప్రచారమే కదా.
అవును.
మీరంతా మీడియా వాళ్ళంతా అక్కడికి వెళ్తారు, నాలుగు విమర్శలు చేస్తారు, కాబట్టి అదేమీ ఉండదు. అయితే ఒకటి గజమాల విషయంలో మటుకు ఏనుగు అంతకుముందు కొన్ని ఒక్కోసారి సెక్యూరిటీ ఇష్యూస్, జనం ఎక్కువగా ఉంటారు, ఇట్లాంటివి ఉండొచ్చు. కానీ ఒకటి కరెంటు విషయంలో, రెండు ఇదిగో ఇట్లాంటి సందర్భాల్లో అంటే కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కువగా ఒత్తిడి ఉంటే అవన్నీ ఆయన సెక్యూరిటీ కూడా సొంత సెక్యూరిటీ చాలా ఉంటుంది వాస్తవానికి పవన్ కళ్యాణ్కు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. స్తంభం ఒకసారి ఒకటి స్తంభం నుంచి వస్తే విరిగిపడిన ఘటన కూడా జరిగింది.
అవును.
ఇక్కడ మనం రెండు వైపులా కూడా చూడాల్సి ఉంటుంది. తర్వాత ఏదైనా జరిగితే కూడా మీరు పోలీసులు ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ ఏం లేదనేది వస్తుంది. బట్ అడ్డుకోవడం అనేది అబ్సల్యూట్లీ రాంగ్. అడ్డుకోవడం కానీ అవాంతరాలు సృష్టిద్దాము, లేకపోతే ఏమైనా చిన్న చిన్నవి ఏవో క్వైరీలు వేసి ఇది మటుకు అనవసరం. ఎవరిని ఎవరు ఆపలేరండి. ఆపుదాం అనుకోవడం కూడా హాస్యాస్పదము, అర్థరహితం, అప్రజాస్వామికం కూడా.
ఈయన ఎంత ఆపితే అంత స్పీడ్గా వెళ్తారు కదా.
ఇంకోటి పవన్ కళ్యాణ్ లాంటి ఆయనకు ఏం సమస్య వస్తుందంటే, మామూలు రాజకీయ నాయకుల కంటే ఆయనకు సినీ అభిమానులు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి వీళ్ళ రెగ్యులేషన్ కూడా కొంచెం సినిమాలు అప్పుడంటే వాళ్ళ సిబ్బంది పోలీసులకు ముందే తెలియజేయడం ఇదంతా జరుగుతుంది.
అవును
ఇక్కడ పోలీసులకు జనసేన కూడా అంత పూర్తి రిలేషన్ లేదు కదా. మా నాన్న పోలీసు అని ఆయన ఎప్పుడు పోలీసుల గురించి సెల్యూట్ చేస్తూ మాట్లాడుతుంటాడు.
అవును
చంద్రబాబు లోకేష్ ఏమో పోలీసుల మీద నాలుగు చురకలో లేకపోతే నాలుగు ఇవేవో చెప్తుంటారు.
అవును
పవన్ కళ్యాణ్ ఏమో ముందు వాళ్ళకు నమస్కారం పెట్టి మీరు చాలా చేశారు, వారాహి యాత్ర అప్పుడు కూడా ఆయన నాకు అందరూ సహకరించారని చివరిలో వాళ్ళ కృతజ్ఞతలు కూడా చెప్పాడు.
అవును. అంటే వాళ్ళ నాన్నగారు అదే డిపార్ట్మెంట్ కదా అని అభిమానమేమో.
వాళ్ళ నాన్నది అది కూడా ఉంది కాబట్టి అందుకనే ఇలాంటివి ఆటంకాల్లో కల్పించడం మటుకు సరికాదు. వాటి వల్ల ఇంకా ఆయన మీద ఆకర్షణ పెరుగుతుంది.
సార్, రేపు భీమవరంలో ఎలా ఉండే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఆయన అసలైన స్కెడ్యూల్ని స్కిప్ చేసుకోవాల్సి వచ్చింది. ఎక్కడికో వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడికి రావాల్సిన పరిస్థితి. భీమవరంలో ఆయన నివాసాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారట. ఏంటి అంత భీమవరం మీద ఆయన ఫోకస్ పెట్టడానికి కారణం? తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం అని మొన్నటి వరకు అన్నారు, తిరుపతి అని చెప్పి ఒక టాక్ వచ్చింది, కానీ భీమవరమే మళ్ళీ ఎంచుకోవడానికి.
తిరుపతి అయితే పవన్ కళ్యాణ్ పోటీ చేయట్లేదండి. తిరుపతి తెలుగుదేశం దగ్గర వాళ్ళు గట్టిగా అడుగుతున్నమాట, వీళ్ళేమో ఇవ్వడానికి కూడా కొంచెం సిద్ధంగా ఉన్నమాట నిజమే, కానీ పవన్ కళ్యాణ్ వెళ్ళరు. కాకపోతే చిరంజీవి చేసిన సీటు అనే ఒక సెంటిమెంట్ మీద అది వాళ్ళు అడుగుతున్నారు.
అవును, అదే.
బట్ పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్తాడని టీడీపీ ఏం భావించట్లేదు. ఆయన భీమవరము పిఠాపురం మధ్యలోనే ఆయన డెస్టినేషను. పిఠాపురం అయితే దగ్గరగా ఉంటుందని, భీమవరానికే ఇప్పుడు మొత్తం మీద మొగ్గు భీమవరానికే ఉన్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే బహుశా అల్లూరి సీతారామరాజు జిల్లా ముందు అక్కడ చేయటం ఒకటి, అక్కడే ఫోకస్ పెట్టవచ్చు. గతసారి ఇంకొకటి ఒక సింపతి ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంటుంది, అందులోనూ సెలబ్రిటీ వ్యవహారం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈసారి ముందుగా మనం అలా కాకుండా చేద్దామని కూడా ఓటర్లు వేస్తారు.
అవును.
అది కూడా రాజకీయాల్లో ఒక వ్యూహమే. దెబ్బతిన్న చోటే మళ్ళీ మనం మద్దతు పొందాలి, సానుభూతి పొందాలని. అందువల్ల భీమవరం అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. పైగా భీమవరం మీకు తెలుసు కదా, అనేక కోణాల్లో ఆర్థికంగా, సాంస్కృతికంగా, చారిత్రకంగా గోదావరి జిల్లాలో దానికి ఒక
అవును.
ప్రత్యేకమైన ప్రతిపత్తి, స్టేటస్ దానికి ఒకటి ఉంటుంది. సో మిగతావి ఏలూరు, రాజమండ్రి, కాకినాడ ఎన్ని ఉన్నప్పటికీ భీముడు ఇలా పేరుకు తగినట్టే అది ఒక భీమవరం లాగా బలంగా ఉంటుంది.
అవును, ఇవన్నా సరే అది డిఫరెంట్. అవును.
దాన్ని ఆయన ఎంచుకుని అక్కడే ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యాత్రలు లేకపోతే ప్రజావాణి అన్నింటిలో కూడా ఆయన భీమవరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కంటిన్యూస్గా. ఇంకా పైగా నాగబాబు ఇది కూడా ఏమీ డైవర్షన్ లేకుండా ఆయన అనకాపల్లికి పంపించేశాడు కాబట్టి ఇప్పుడు అబ్జల్యూట్గా ఇది పవన్ కళ్యాణ్ వ్యవహారమే అవుతుంది.
సార్, ఢిల్లీ పవన్ కళ్యాణ్ ఎల్లుండి వెళ్తున్నారు భీమవరం టూర్ తర్వాత అని పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు, నేను ఢిల్లీ వెళ్తున్నాను అని. సో ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారితో ఈయన కలకుండా అన్నది అందరిలోని మెదులుతున్న ప్రశ్న. ఏ అంశాల మీద ఆయన వెళ్ళే అవకాశం ఉంటుంది? ఏ అంశాలు ఆయన ప్రస్తావించే అవకాశం ఉంటుంది?
అంటే ప్రధానంగా ఇప్పుడు బీజేపీతో మాట్లాడటమే కదండి, సీట్ల సర్దుబాటు, లేకపోతే వాళ్ళకెన్ని మనకెన్ని. ఇంకోటి ఏమో తెలుగుదేశం ఇంకా ప్రవేశించాలి, వాళ్ళకి ఇంకా ఎంట్రీ పాస్ రాలా.
అవును అవును.
ఈయనేమో ఆల్రెడీ ఎంట్రీ పాస్ ఉంది ఈయన దగ్గర ఎన్డీఏలోకి. సో అక్కడికి వెళ్ళి కొత్త భాగస్వామి నిజానికి ఈ పైన బీజేపీ చేసి ఉండాలి. ఇప్పుడు మీరు ఎన్డీఏలో ఉన్నారండి, మేము కొత్తగా మనం చంద్రబాబును కూడా తీసుకుంటున్నాం, మీ ఒపీనియన్ ఏంటి, లేకపోతే మీరు ఏం చెప్తారని అడిగి ఉండాలి. వాళ్ళు ఆ పని చేయలేదు, వాళ్ళు ఒక విధంగా బిగుచుకొని ఉన్నారు ఏం జరుగుతుందో అని. ఇంకొక పిక్చర్ బయటికి ఏమైందంటే పవన్ కళ్యాణ్ పూర్తిగా చంద్రబాబును బలపరుస్తున్నాడు, చంద్రబాబుతో తన లింక్ బ్రహ్మముడు వేసుకున్నాడు, బీజేపీ కంటే కూడా ఆయన దానికే ఎక్కువగా రోడ్డు మ్యాపులు ఇవన్నీ ఈ థీరీస్ అన్నీ ఉన్నాయి కదా. తమాషా ఏమంటే పవన్ కళ్యాణ్ బీజేపీ టీడీపీని మోస్తున్నాడు అని వైసీపీ ఆరోపణ, మేమే పవన్ కళ్యాణ్ మోస్తున్నామని టీడీపీలో చాలామంది భావన, మా సీట్లన్నీ అటు పోతాయి ఇదంతా.
అవును
ఈ మధ్యలో బీజేపీని అయితే మోయడానికి ఇద్దరు రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక మిత్రుడు అంటున్నాడు చంద్రబాబు కుడి భుజం మీద పవన్, ఎడమ భుజం మీద బీజేపీని మోస్తున్నాడు అంటుంటే, ఇప్పుడు చెరొక భుజం పెట్టి బీజేపీని మోసేటటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది.
అవును.
దానికి వాళ్ళు ఎక్కాలి కదా, లెక్కలు వేసుకుంటున్నారు. మొన్నే వాళ్ళ జాతీయ సమావేశం అయిపోయిన తర్వాత ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయి. ఇంకోటి సీట్లు వీటిలో అపార్థాలు ఏమైనా ఉంటే తొలగించడానికి కూడా I'm with you, నేనేదో తెలుగుదేశం తరఫున పనిచేస్తున్నాననే అభిప్రాయం సరికాదు, నా ఐడియాస్ నావి అని. ఇప్పుడు ఉదాహరణకు ఈవెన్ ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉన్నాడు అనుకోండి, ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అని అయిన తర్వాత బీజేపీ తరఫునే పోటీ చేస్తాడని ఇప్పుడు ఖాయంగా దానికోసం నర్సాపురం సీట్ అక్కడ అట్టిపెట్టి వాళ్ళు రెడీగానే ఉన్నారు టీడీపీ వాళ్ళు.
అవును.
ఈ విధంగా జరుగుతూ ఉంది ఇక్కడ. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా బీజేపీతో మటుకు బంధం బలపరుచుకుంటాడు. ఆయన బలపరుచుకొని తెలుగుదేశాన్ని అప్రోచ్ అవుతాడు. మీరు ఇదివరకు కూడా విశాఖ వచ్చినప్పుడు ఈయన ప్రధానమంత్రిని కలుసుకున్నాడు కదా, తెలుగుదేశంతో సంబంధం లేకుండా.
అవును
మరుసటి రోజు ఏదో
అవును, అప్పటికి పొత్తుగా ఇంకా అనౌన్స్ చేయలేదు కదండి.
పొత్తు అంటే ఎన్డీఏ సమావేశాలకు వెళ్ళలేదు, కానీ
ఆయనతో పొత్తు కాదు, తెలుగుదేశం పార్టీతో పొత్తు లేదు అప్పుడు. ఈయన విశాఖలో ప్రధాని మోదీ గారిని కలిసినప్పుడు.
ఓకే లేడు, కానీ బాగా బలపడింది. తిరిగి వస్తూనే విజయవాడలో ఏదో హోటల్లో కలుసుకున్నారు, నోవాటెల్లోనూ ఇక్కడ అయిపోయింది ఇంకా. సో అది చిన్న చివరి ఇంకేది హీరో హీరోయిన్లు బయలుదేరిన తర్వాత ఇటు మధ్యలో నడుస్తుంటుంది అండి, అలాంటి సన్నివేశం అంతే అది. సో అప్పటికే సెట్ అయిపోయింది అదంతా కూడా. యా
అంటే బీజేపీ వస్తుందా లేదా అన్నది ఇంకా చాలా మందిలో ఉన్న అనుమానం. ఎందుకు ఈ రకంగా ఆలోచిస్తున్నారు అనేది ఇందాక చెప్పిన అది కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఇన్ని పథకాలు ఇవన్నీ కూడా అది ఉమ్మడి పార్టీ అంటే అందరి మీద పడతామని.
సార్, బీజేపీ అంత బాధ్యతగా ఉంటుందని ఎవ్వరు వీళ్ళు కూడా అనుకోవట్లేదు. బీజేపీ అందులో అమిత్ షా, మీరు స్వయంగా ఆయన ఎన్నికల ప్రధానమైన బాధ్యుడు ఎప్పుడు అమిత్ షా, నడ్డా, తర్వాత మోదీ ఆశీస్సులు. మనం గెలవాలి, మిగతావన్నీ తర్వాత ముందు, జో జీతా ఓయి సికిందర్, ముందు గెలవడానికి ఏం చేయాలో మీరు అది చూడండి అని. టీడీపీకి ఉన్న సందేహం ఒకటి ఏమంటే, మనతో పొత్తు పెట్టుకొని కూడా జగన్తో ఏమన్నా ఇది అవుతారేమో. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ విషయం వచ్చినప్పుడు వస్తున్న సందేహాలాగే. కాబట్టి బీజేపీకి జగన్మోహన్ రెడ్డితో అంత సంబంధం ఉంది కాబట్టి మనం ఏ మేరకు రిలే కాగలమని, we have no option but BJP అనే ఖచ్చితమైన అభిప్రాయంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. You take it from me. ఇంకా బీజేపీకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒంటరిగాను పోవచ్చు, వీళ్ళతోనూ పోవచ్చు.
ఓకే.
మూడో ఆప్షన్ కూడా పవన్ కళ్యాణ్ ఒకప్పుడు మూడు ఆప్షన్స్ అన్నాడు కదా, మా ముందు మూడు ఆప్షన్స్ ఉన్నాయని ఆయన ఒక ఆప్షన్ క్లోజ్ చేసుకుని రెండు ఆప్షన్స్కు పరిమితం అయ్యాడు.
అవును.
TDP plus BJP plus Janasena, TDP plus Janasena అంతే. సో ఇది బీజేపీ నిర్ణయించుకోవాల్సిందే కానీ తెలుగుదేశం చేతిలో ఏం లేదు. కానీ ఇన్నిసార్లు తిరిగి ఇవన్నీ చేసి పరోక్ష ప్రత్యక్ష ఒత్తిళ్లు తెచ్చి వాళ్ళను ప్రసన్నం చేసుకొని బ్లాంక్ చెక్ కూడా ఇచ్చిన తర్వాత అల్టిమేట్గా బీజేపీ ఇటు సరే కానీ అనే అవకాశమే చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు తనకు కూడా తనకున్న డ్యూ ఇంపార్టెన్స్ ఉండాలి అన్నది పవన్ కళ్యాణ్ జనసేన యొక్క డిమాండ్. ఇక్కడ తెలుగుదేశం రాగానే అది పెద్ద పార్టీ.
ఓకే.